మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను మీరు వింటున్నారని మేము నమ్ముచున్నాం. అలాగే మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారని మేము విశ్వసిస్తున్నాం. మీ గురించి మేము ప్రార్థిస్తున్నాం. మన అనుదిన మన్నా గురించి కూడా మీరు ప్రార్థించండి. మనకిచ్చిన దేవుడు 4 సంఘాలను, పరిచర్యను, ఇచ్చిన కుటుంబాన్ని, ఇచ్చిన సమస్తమును దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. రండి, ప్రస్తుతం మనము లెంటు దినాల్లో ఉన్నాం. 37వ రోజు, ఇంకా 3 రోజులతో ఈ యొక్క శిలువ ధ్యాన కూడికలు, ఉపవాస దీక్షలు ముగించబడతాయి. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించగలిగితే Zechariah గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. Zechariah గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనం. యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరిచూడుడి, ఆ రాతికి 7 నేత్రములున్నవి, దాని చెక్కుడపు పని చేయువాడును నేను. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. మరియు ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషము పరిహరింతును. గ్రంథకర్త అయిన Zechariah ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడును గాక. Zechariah గ్రంథము 3వ అధ్యాయము చాలా విశేషమైన అధ్యాయము. శత్రువైన సాతానుడు ప్రధాన యాజకుడైన యెహోషువను దేవుని సముఖమున దోషిగా నిలబెట్టాలి అనుకున్నాడు. మలిన వస్త్రములు ధరించిన యెహోషువ అని ఈ పుస్తకంలో మనం ధ్యానిస్తూ ఉంటాం. ఒక ప్రధాన యాజకుడే అనేకుల పాప పరిహారార్థమై బలి అర్పించి యాజకుడినే బందీ చెరలో నిలబెట్టి దేవుని ముందు ప్రతి లేని దోషములను వెయ్యబడిన మలిన వస్త్రపు అనుభవాన్ని బట్టి ఆ దైవజనుడిని నిలబెట్టింది సాతానుడు. వెంటనే యెహోవా నిన్ను గద్దించునుగాక అని చెప్పి అతడు కొరిమి వంటి వాడిగా మార్చి అతనికి వస్త్రములను ధరింపచేసి యెహోవా సన్నిధి నిలుచు భాగ్యమును ఇచ్చిన అనుభవాన్ని మనం చూస్తాం. ఈ 9వ వచనం మనం చదువుకున్న ఆ యొక్క వచనంలో యెహోషువ ఎదుట ఒక రాతిని దేవుడు ఉంచాడు. ఆ రాతికి 7 కనులు ఉన్నాయి.
ఆ రాతి మీద కొన్ని అక్షరాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మనం గమనించిన వారమైతే రాయి ప్రభు అయిన యేసు క్రీస్తు. కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనము. మొదటి కొరింథీ 10:4, సారీ. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి అనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. రాయి, బండ అను వాటికి యేసుక్రీస్తుగా పోలిక. అలాగే 7 అనే పదం మన భారతదేశమునకు సంపూర్ణము. 7 ప్రార్థనలు, 7 మాటలు వంటివి. 7 అనగా సంపూర్ణం. యెహోషువ ప్రధాన యాజకుడు. ఇప్పుడు దేవుడంట యెహోషువ ముందు ఒక రాతిని ఉంచాడు, అనగా యేసుక్రీస్తుని ఉంచాడు. విచిత్రం ఏంటంటే ఆ రాతికంట 7 కనులున్నాయి అంటున్నాడు. ఈ రాతికి ఉన్న 7 కనులేంటి అని మనం గమనిస్తే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 6వ చరణాన్ని మనం ఒకసారి చదువుకుందాం. మరియు సింహాసనమునకు ఆ 4 జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడిన గొర్రె పిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రె పిల్లకు 7 కొమ్ములను 7 కనులు ఉండును. ఆ కనులు భూమి అంతటా పంపబడిన దేవుని 7 ఆత్మలు. 7 కనులు is equal to దేవుని 7 ఆత్మలు. అంటే ఆ బండకున్న ఆ యొక్క 7 కనులు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క 7 ఆత్మలు. యెషయా గ్రంథము 11వ అధ్యాయము, యెషయా గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనం. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారముగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలిచెను. యెహోవా భయము అతని ఇంపైన సువాసనగా ఉండెను. కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చు.
తాను వినుదానిని బట్టి విమర్శన చేయుడు, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులకు దీనులైన వారికి యథార్థముగా విమర్శన చేయును. తమ వాగ్దండము చేత లోకమును కొట్టును, తన పెదవులు ఊపిరి చేత దుష్టులను చంపును. చూడండి, రెండవ వచనంలో ఎక్కువగా రాస్తూ యెహోవా ఆత్మ జ్ఞానము, జ్ఞానము కలిగిన ఆత్మ, వివేకము కలిగిన ఆత్మ, ఆధారముగు ఆత్మ, ఆలోచన కలిగిన ఆత్మ, బలముగు ఆత్మ, తెలివగు ఆత్మ, భయపుట్టించు ఆత్మ. ఇలాగా యేసుక్రీస్తు ప్రభువారి అనగా దేవుని యొక్క 7 ఆత్మలను గురించిన వివరణ మనము చూస్తాం. అందుకని ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనములో, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనము మనం చదివితే, సార్దీసు సంఘముతో ప్రభు మాట్లాడుతూ, సార్దీసులో ఉన్న సంఘపు దూతలకు ఇలాగు రాయుము, 7 నక్షత్రములను దేవుని 7 ఆత్మలు కలవాడు చెప్పు సంగతులు ఏమనగా అంటున్నాడు. 7 కనులు is equal to 7 ఆత్మలు. అందుకనే 7 ఆత్మలు చెప్పు సంగతులు అనే మాటను ప్రస్తావించారు. మనందరికీ తెలుసు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 4 నుంచి 7 వచనములో దేవుడు ఆత్మల యొక్క విశేషతల గురించి మరొక పర్యాయము అక్కడ కూడా వివరించడం జరుగుతుంది. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో మరి దేవుడు 7 ఆత్మలు అని అంటున్నాడు కదా, మరి అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:4లో శరీరం ఒక్కటియు ఆత్మయు ఒక్కటే, ఆ ప్రకారముగా మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యునుటకు పిలువబడుతుంది అంటున్నాడు. 7 ఆత్మలు is equal to ఒక ఆత్మ, ఆత్మ ఒక్కడే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, 7 కనులు is equal to 7 ఆత్మలు, 7 ఆత్మలు is equal to ఒక్క ఆత్మ. అయితే మీ అందరికి ఏంటి పాస్టర్ గారు, మాకేం అర్థం కావట్లేదు, ఏంటి మీ వాక్యం యొక్క వివరణ ఏంటి అని అంటే, యెహోషువ ఎదుట దేవుడు ఒక బండనుంచాడు. ఆ బండకు 7 కనులు ఉన్నాయి. ఆ కనులు అంటే ఏంటో కాదు, దేవుని ఆత్మలే. ఆ ఆత్మలు is equal to ఒక్క ఆత్మే. అంటే యేసు అనే బండ యెహోషువ ముందు నిలబెట్టారు. అయితే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ బండ మీద ఉన్న ఒక రాతను ఈరోజు మనం ముఖ్యంగా గుర్తించగలగాలి. ఆ Zechariah గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో ఆ రాత యొక్క వివరణ ఈరోజు చాలా ఒక విశేషమైనది. ఆ రాత యొక్క వివరణ ఈరోజు క్రైస్తవ లోకానికి ఒక దీవెన. ఏంటో తెలుసా? అక్కడ రాస్తూ అంటాడు, మరియు ఒక దినములోగానే నేను ఈ దేశపు యొక్క దోషమును పరిహరింతును. యెహోషువ, నిన్ను నా ముందు నిలబెట్టింది కదా సాతానుడు. ఏమని? ఇదిగో మలినవాడు, మలిన వస్త్రములు ధరించినవాడు, పాపాత్ముడు, పాపము చేసినవాడు అంటూ నీ వస్త్రములే నీ క్రియలు గనక, నీ వస్త్రములు చూపిస్తూ నీ క్రియలను చూపించినవి గనక ఒక రోజు రాబోతుంది. ఏడాత్మలు కలిగిన దేవుడు ఒక ఆత్మగా భూలోకానికి వచ్చి యేసు క్రీస్తు అను నరవతారిగా భూలోకములో జన్మించి 33.5 సంవత్సరములు ఆయన ఈ లోకమునకు మాదిరిగా కనపరిచి మనందరి కోసం ఒక్క దినమునే పాప పరిహారార్థమై ప్రాయశ్చిత్తము దోషమును నేను క్షమిస్తాను. ఆ దోషమే శిలువ బలియాగము. బలో యేసు మహారాజుకి. ఆనాడు యెహోషువను ఆ యొక్క న్యాయస్థానము ముందు నిలబెట్టిన సాతానుడు, యెహోషువ మీద దోషములు మోపిన సాతానుడు, ఆ సాతాను యొక్క దోషములను సమస్త మానవాళికి తీసివేయడానికి 2700 సంవత్సరాల తర్వాత అనగా 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుగా నరవతారిగా వచ్చాడు. మన ఎదుట నిలబడ్డాడు, మన కొరకు బలియాగం అయ్యాడు. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బల చేత శిక్ష విధించబడ్డాడు. 30 వెండి నాణెములకు అమ్మివేయబడ్డాడు. ఆ ఒక్క ఆత్మ మన కొరకు ప్రాణం అప్పగించుకోవడానికి కలువరి శిలువ యాగమై, యజ్ఞమై, బలియాగమై సమస్త దేశముల యొక్క దోషములు పరిహరించు పశువుగా, బలి పశువుగా, యజ్ఞ పశువుగా, పస్కా బలి పశువుగా, పాప పరిహార్థమై మోయించిన గొర్రె పిల్లగా వధించబడ్డాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఇంకా నేను పాపిని, ఇంకా నా దోషము అని అనుకుంటున్నావా? మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. యేసయ్య నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ఒక్క దినమునే, ఒక్క రోజులోనే మనుషులందరి పాపమును తన భుజస్కంధాల మీద వేసుకొని పాప పరిహారార్థమై పస్కా బలి పశువుగా ఆయన మరణించి మనందరి దోషమును యేసయ్య బలియాగం. అప్పుడు ఏం జరుగుతుందో 10వ వచనంలో చూడండి. ఆ దినమున ద్రాక్ష చెట్టు కిందను అంజూరపు చెట్టు కిందను కూర్చుండుటకు వీరందరూ ఒకరినొకరు పిలుచుకొని పోవుదురు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ద్రాక్ష చెట్టు అనగా ప్రభు బలారాధనలో ఉన్నవారు, ప్రభు నమ్ముకుని విశ్వసించువారు. అంజూరపు చెట్టు అనగా ఇశ్రాయేలీలు. వీరందరూ కూడా యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క బలియాగమును బట్టి మనమందరం ఒక చోట కూడుకుంటాం. దాని పేరే పరలోక రాజ్యం. మనమందరము కూడుకొనడానికి మనం పిలువబడతాం. మనం అందరము కూడా ఆయన రాజ్య పరిపాలనకు పిలువబడతాం.
శిలువ యాగము ద్వారా ఇజ్రాయేలుకును క్రైస్తవ లోకానికి ఒక గొప్ప శుభవార్త. మనమందరము పిలువబడిన వారమై క్రీస్తు యొక్క రాజ్యమునకు అనగా వధువు సంఘముగా, సార్వత్రిక సంఘముగా సిద్ధపడి ఆయన రాజ్యపు వారసులకు హక్కు గల వారమై మనం ముందుకు సాగిపోతాం. కాబట్టి నీవు చేయవలసిన ఒకటే పని, నీ కొరకు బలియాగమైన ఆ యేసు క్రీస్తు ప్రభువను, ఆ బండ, ఏడాత్మలు కలిగిన బండ, ఏడు కన్నులు కలిగిన బండ ఒక్క ఆత్మగా మార్చబడి నీ కొరకు ఒక దినమనే ఒక దోషమును పరిహరించిన ఆ బండను నమస్కరిస్తూ, తండ్రి నా పాప పరిహారార్థమై నువ్వు సిలువ యాగమై నా కొరకు మరణించిన యేసయ్యానికి స్తోత్రములు అంటూ రానున్న మరొక 2 రోజుల్లో మన కొరకు యజ్ఞమైన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి మనమందరము కూడా ఆ ప్రభుని స్మరిస్తూ శిలువ ధ్యాన కూడికల ముగింపులోనికి వస్తున్న మనమందరము నీ కొరకు బలి అయిన ప్రభుని గుర్తు చేసుకుందాం. ప్రభు కొరకు సన్నిధిలో మొరపెడదాం, కన్నీరు కారుద్దాం, ఆయన పిలువబడిన రాజ్యమునకు వారసులమవుదాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రకటించబడిన లేఖనము ద్వారా పరిశుద్ధులు మాట్లాడిన ప్రతి మాటను మీరు దీవించి ఆశీర్వదించి, ఎవరైతే తమను తాము సరి చేసుకుని పశ్చాత్తాపులై ప్రార్థిస్తుండగా అడుగు వాటన్నిటికీ ఊహించి అతిథిగా చేయించిన మా పరలోకపు తండ్రి, నీ దీవెన ఆశీర్వాదముల బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క శ్రమకాల మండలోపదేశముల 37వ రోజు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికి మరొకసారి మరణాత.